అది కాదే, ఇప్పుడు లిఫ్ట్ లేదు, వాచ్మెన్ లేడు, పైగా పాత ఇల్లులా ఉంది. ఈ ఇంటికి 1,00,000 రూపాయలా?
ఏముంది ఇందులో? నీ దైద్యం తప్ప నాకేం కనపడటం లేదు.
అవునమ్మా, ఇక్కడ హౌసెస్కి రెంట్స్ అన్నీ ఇలాగే కాస్ట్లీగా ఉంటాయి. అవునా? నిజంగానా? ఒక ఇల్లు కొనాలంటే ఎంత అవుతుంది? ఎందుకంటావేంటే, ఈ ఇల్లు రెంట్ 1,00,000 రూపాయలు వస్తుందా? అదే ఇక్కడ ఇల్లులు కొనేసుకొని ఆ ఇళ్ళని రెంట్లకి ఇచ్చుకుంటే నెల నెల లక్షల్లో వచ్చి దర్జాగా కాలు మీద కాలేసుకొని బతికేయచ్చు.
అది అవదమ్మా.
ఇక్కడ ఇల్లు కొనాలంటే ఎంత అవుతుందో తెలుసా? ఏ 50 లక్షలు సరిపోవా? పోనీ 75 లక్షలు అవుతుందా? మన ఊర్లో పొలం ఉంది కదా, అది అమ్మితే వస్తాయి డబ్బులు. ఇక్కడ ఇల్లు కొనాలంటే మినిమం 5 to 6 crores కావాలి. 5-6 కోట్లా? అయ్యో అమ్మా, ఏమైంది?